ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా తండ్రి, దయగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వ లోకరక్షకుడా, సకల చరాచర సంపన్నుడా, పరలోకమునందు నిత్యము పొగడబడుతున్న గొప్ప తండ్రి, తేజోమయుడా, కరుణ కలిగిన గొప్ప ప్రభువా, అల్ఫా ఒమేగా, వేలాది దూతలచే ప్రతి నిత్యము కీర్తించబడుతున్న గొప్ప ప్రభువా, మీకే స్తుతి ఘనత మహిమ చెల్లించుచూ ఉన్నాము. దేవా, మమ్మల్ని అనుదినము ప్రేమిస్తూ ఉన్నారు, పోషిస్తూ ఉన్నారు, రక్షిస్తూ ఉన్నారు, భద్రపరుస్తూ ఉన్నారు, దీవిస్తూ ఉన్నారు. తండ్రి, మీకే వందనాలు. దేవా, అర్హత లేని మా జీవితములో మరి యొక్క నూతన రోజును, శ్రేష్టమైన ఉదయకాల సమయమును మా జీవితములో అనుగ్రహించిన తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు నాయనా. కృపా సత్య సంపూర్ణుడా, మా స్తుతి పాత్రుడా, నా ప్రియ పరలోకపు తండ్రి, మీకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు నాయన. నిత్యము వేవేల దూతలతో పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న ధవల సింహాసనము మీద కూర్చున్న ధవల వర్ణుడా, జీవము గల తండ్రి, మీకే మహిమ ఘనత స్తుతి స్తోత్రములు. దేవా, ఈ లోకములో ఎంతో మంది శ్రేష్ఠులు ఘనులు చూడలేని మరి యొక్క నూతన దినమున, శ్రేష్టమైన ఉదయకాల సమయమున నా మా జీవితములో అనుగ్రహించి ఇచ్చిన తండ్రి, మీకు స్తుతి స్తోత్రములు దేవా, స్తోత్రం. కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాపాడు నాయనా. అయా, ఇదిగో ప్రభా, భార్య భర్తలను, వారి కుమారులను, అయా కుటుంబ అయా జీవన విధానమును, అయా పిల్లల యొక్క విద్యాభా విద్యాభ్యాసములో మీ సహాయాన్ని అనుగ్రహించండి. అయా బుద్ధి జ్ఞానము సర్వ సంపదలన్నీ మీ యందు గుప్తమై ఉన్నవి ప్రభువా. అయా మీ బిడ్డలకు వాటిని అనుగ్రహించండి తండ్రి. కుటుంబంలోని అయా వీరి జీవితాలలో మీ చిత్త ప్రకారము జరిగించి దీవించి కాపాడి ఆశీర్వదించుము నాయన. దేవా, నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటి ఎన్నటికి ఆశీర్వాదము కనుక దేవుని బిడ్డలకు బిడ్డలుగా దేవునికి సాక్షులుగా ఉండులాగున అయా మాకు తండ్రి, అయా ఇదిగో గొప్ప అయా కుటుంబాలుగా చేసే కష్టార్జితము ఆశీర్వదించుము నాయన. తండ్రి, ఈరోజు అనేక మంది బిడ్డలు అయా అప్పులు ఇంత ఉన్నది, నేను ఇన్ని రుణ బాధలో ఉన్నాను, మోసపోయి ఉన్నాను, ఇరకాటంలో ఉన్నాను, ఆర్థిక పరిస్థితులకు బయటకు రాలేని పరిస్థితులలో ఈ అప్పులలో ఉన్నాను అని సమాధానం సంతోషము లేక ఎవరైతే కృంగిపోతున్నారో వారిని ఈ క్షణమే వారిని దర్శించండి. వారిని మీ గాయపడిన హస్తము చాపి వారి అవివేకమును ఆ అజ్ఞానమును క్షమించి వారిని దీవించుము నాయన. నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికి ఆశీర్వాదము కనుక మేము దేవుని బిడ్డలుగా దేవుని సాక్షులుగా ఉండులాగున మా కష్టార్జితమును ఆశీర్వదించుము నాయన. దేవా, తొట్టిలో పిండి బుడ్డిలో నూనె అవ్వ కూడా కరువు కాలమంతా ఆ విధవరాలిని ఆశీర్వదించినట్లుగా ఈరోజు మేము కలిగి ఉన్న కొద్ది దానిని నువ్వు ఆశీర్వదించి కొద్ది జీతము సరిపోగా మిగిలినట్లుగా ప్రతి ఒక్కరి ఆదాయమును ఆశీర్వదించి రుణ బాధల నుండి విడిపించి మీ నామమును మహిమపరచుకో దేవా. నాయనా, ఈరోజు మేము తలపెట్టిన ప్రతి పనులలో, మేము చేయు కార్యములోను, మీ చిత్తములోను సమస్తమును నాయన జరిగించుమును దేవా. అయా, ఇదిగో నీ బిడ్డలు ప్రభా ఏ పనులు చేస్తున్నారో, ఏ ప్రాంతానికి వెడుతున్నారో, అయా ఎలాంటి పనులు తలపెడుతున్నారో, వారి వారి పనుల్లో, ఉద్యోగంలో, వారి వ్యాపారంలో గొప్ప ఆశీర్వాదం దయచేయము దేవా. అయా ఇదిగో అయా అయా ఇదిగో ప్రభా మీ అధికారమునకు ఒప్పుకొనుచు, అయా మీ చేతులకు అప్పగించుకొనుచు దేవా, ఇదిగో వ్యాపారములో చెయ్యు ప్రతి పనుల్లోనూ మీ ఆలోచనలో ప్రకారముగా నడిపించి అయా ఇదిగో మా నా జీవితాల్లో అద్భుతాలను చేస్తావు అని విశ్వాసంతో నమ్ముచున్నాము తండ్రి. అయా మా జీవితములలో ప్రార్థన లేకనే ప్రతి శోధనలో పడిపోతున్నాయి, ఆత్మీయంగా పాడైపోతూ ఉన్నాము తండ్రి. మా బలహీనతను జ్ఞాపకం చేసుకోండి దేవా. బద్ధకాన్ని విడిచి ఉదయాన్నే లేచి ప్రార్థించే బుద్ధిని ఇవ్వండి ప్రభువా. నిద్రపోతున్నాము, మమ్మల్ని విడిపించండి. మీ సన్నిధిలో మోకాళ్ళు వేసి మీ ఎడల ఎడతెగక ప్రార్థన చేసే ఆసక్తి, శ్రద్ధ, ఓపిక మాకు ఇవ్వండి తండ్రి. ప్రార్థన లేకపోవడం వలన పనికి మాలిన వారిగా అయిపోయాము నాయన. ఇకపై ప్రార్థనలో గడుపుతూ మీకు పనికొచ్చే పాత్రలుగా మార్పు చెందే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ మా ప్రార్థన ఆలకించే దేవుడైనా మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. దేవా, ఎంతో మంది ఎంతో చదువు చదువుకొని నిరుద్యోగ సమస్యలో వేదనతో నిస్పృహతో బాధపడుచు ఉన్న యవ్వన బిడ్డలకు సహాయము చేయుమని ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా, ఎంతో మంది మా బిడ్డలు నాయన రకరకాల పోటీ పరీక్షలు సిద్ధపడుతూ ఉన్నారు. వారికి కావలసిన మీ పరలోక జ్ఞానము అనుగ్రహించి మీ చిత్తములో ఆ బిడ్డలకు మీ సహాయమును అనుగ్రహించి జయ జీవితమును దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. అయా, ఇదిగో ప్రభ, వారి చుట్టూ మా చుట్టూ అయా ఉన్న ప్రతి అద అంధకార దురాత్మ శక్తుల నుండి మమ్ములను, మా బిడ్డలను, మా కుటుంబములను కాచి కాపాడి మీ కృపా కనికరముతో దీవించుము తండ్రి. దేవా, మేము వెళ్ళు ప్రతి స్థలములోను, ప్రతి పనులలోను, మా మార్గములోను, ఆరోగ్యములో నీ కృపా కనికరము క్షేమమును దయచేసి మా సరిహద్దులలోను విశాలపరిచి దీవించి ఆశీర్వదించి మీ ఆకాశపు వాకిళ్ళు విప్పి మెండైన దీవెనలతో మమ్ములను దీవించి ఆశీర్వదించుము నాయన. దేవా, సంతానం లేక బాధపడుతూ మూలుగుచున్న మా యవ్వన బిడ్డలు మీ అందలి విశ్వాసముతో నమ్మకముతో ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి. కృపతో ఆ బిడ్డలకు సంతానమును దయచేసి అట్టి బిడ్డలపై కరుణ చూపమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. యవనస్తులు సరైన ఉద్యోగము రాక అనేక విధాలుగా చేస్తున్న ప్రయత్నాలు చేయి చేయుచుండగా మీ కనికరమును అయా చూపి సరైన ఉపాధిని కల్పించుము దేవా. వారి ఇంటర్వ్యూలలో మీరు దగ్గరగా ఉండి చక్కగా చెప్పగలిగే కృపనీయమని ప్రార్థిస్తున్నాం. అలాగే దేవా, మా యవన బిడ్డలు నాయన వివా వివాహము జ్ఞానము వివాహములను జ్ఞాపకం చేసుకొని సహాయము దయచేయుము నాయనా. వారికి సరి అయిన తోడును, చక్కని కుటుంబమును, చక్కని జీవితమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయా, మంచి ప్రణాళిక కలిగి జీవించే కృప దయచేయండి. అయా, ఇదిగో నాయన కుటుంబాలను దేవా ఇదిగో దీవించుమని ప్రార్థిస్తున్నాను. అయా, ఇదిగో ప్రభా, మీరు వెళుతున్న ప్రతి పనిలో మీరు సహాయం చేయండి దేవా. అయా, మీకు వందనాలు. అయా, ఇక వివాహములు కాని వారి ఎడల కృపా కనికరములు చూపుమయ్యా. ఈ దినము మా పనులను తలపెట్టిన కార్యములో మీ సహాయము కోరుచూ ఉన్నాము తండ్రి. మా ప్రయాణంలో మాట్లాడే మాటల్లో మీ కాపుదల భద్రతను దయచేయమని ఈ దీన ప్రార్థనను కుమారుడైన యేసు క్రీస్తు కృప వారి అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.